ఒక చోట 10 మంది చేపలు పట్టేవాళ్ళండి. చేపలు పట్టేవాళ్ళు సముద్రం ఒడ్డుకెళ్ళి చేపలన్నీ పట్టారండి. పట్టి నెత్తి మీద గంపలు పెట్టుకుని 3 మైళ్ళ దూరంలో పట్టణం ఉందండి, అక్కడికి తీసుకుని వెళ్ళి అమ్ముకోవటానికి వచ్చారండి. ఎప్పుడు పగలంతా చేపలు పట్టారు, చీకటి పడిపోయింది. చీకటి పడిన తర్వాత ఆ గంపలన్నీ తీసుకుని ఊళ్ళోకి వచ్చారండి. ఒక పడవ ఉందండి. ఆ పడవని ఒడ్డుని కట్టేశారండి. ఎక్కడ సముద్రం కాదండి, ఒక నది, ఒక ఊరు పక్కన ఒక నది ప్రవహిస్తున్నది. ఆ నదిలో వీరు చేపలన్నీ పట్టేసినారు. పట్టి 3 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆ పట్టణంలో అమ్ముకోవటానికి వెళ్ళారండి. ఎప్పుడు సాయంత్రం చీకటి పడింది. ఆ పడవను చూడండి, దాని ఒడ్డున ఒక చెట్టు ఉందండి, నది ఒడ్డున. ఆ చెట్టుకి కట్టేశారండి, తాడితో కట్టేసి పడవ ఎక్కడికి పోకుండా ఊళ్ళోకి వెళ్ళి అమ్ముకున్నారండి. దేన్నే? చేపల్ని. అమ్ముకున్న తర్వాత మళ్ళీ తిరిగి, అప్పటికి చీకటి పడిపోయింది. ఏమండి, ఈ అమ్ముకున్నటువంటి డబ్బుతో ఏదో కుటుంబ పోషణ చేసుకోకూడదు, లేదండి. వాళ్ళకి ఏదో పాడు వ్యసనాలు ఉన్నాయి. ఏది? తాగుడు. ఈ శుభ్రంగా కళ్ళు తాగేశారండి ఈ డబ్బుతో. చూడండి, ఇంటి పోషణ కోసం కాదండి, శుభ్రం ఈ వ్యసనముల కోసం నాశనం చేశారు ఈ చేపల వాళ్ళండి. బాగా డ్రింక్ వేశారండి, తప్ప తాగారు. ఇక చూడండి, రాత్రి చీకట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతూ పాటలు పాడుకుంటూ నెమ్మదిగా మళ్ళా నది ఒడ్డుకు వచ్చారు. అప్పటికి బాగా అంధకారం వ్యాపించిపోయిందండి. పడవలో కూర్చున్నారండి. 10 మంది పడవలో కూర్చున్నారు. వారి ఊరు ఎక్కడో తెలిసిన అవతల ఒడ్డులో ఉన్నదండి, నదికి అవతల ఒడ్డు. ఇక చూడండి, తెడ్లు తిప్పుతున్నారండి, బ్రహ్మాండంగా తెడ్లు. రాత్రంతా పాటలు పాడుకుంటూ చెట్లు తిప్పుతున్నారు. కానీ కైపులో నుండి ఒక పొరపాటు చేశారు. ఏమిటంటే ఆ చెట్టుకు కట్టిన తాడు ఊడదీయలేదండి, ఊడదీయలేదు. ఆ తాడు అట్లాగే కట్టున్నది. వీళ్ళంతా కైపులో నుండి రాత్రంతా తిప్పుతూనే ఉన్నారండి తెడ్లు. తెల్లవారిపోయిందండి. పడవ ఊరు చేరిందా అని చూచారు. నారాయణ, ఎక్కడున్నది అక్కడే ఉన్నదండి. ఎట్లా కదులుతుంది చెప్పండి, తాడు ఊడదీయలేదండి అది. అట్లా ఉంటుంది అది. ఈ జన్మార్జితమైనటువంటి వాసనలు గనక తొలకపోతే మానవుడు ఎన్ని పూజలన్నా చేయండి, ఎన్ని ఆరాధనలు, ఎన్ని తీర్థయాత్రలు, ఎన్ని రామకోటి రాసినప్పటికీ వారి హృదయంలో పవిత్రత ఇంకా ప్రవేశించదండి. ఎప్పుడు ఈ తాడు ఊడదీయాలండి. లంగరు ఒడ్డు కట్టేసినారు, ఆ తాడు ఊడదీయపోతే పడవ కదులుతుందా చెప్పండి? అది జన్మార్జితమైనటువంటి వాసనలు ఇటు లాగుతున్నాయండి. అందుచేత వీడు ఎన్ని పుణ్యకార్యములు చేసినా ఉపయోగం లేకుండా ఉంది. కనుక పెద్దలు ఏం చెప్తున్నారంటే, నాయన మీరు పుణ్యకార్యములు చక్కగా చేయండి, కానీ మీ హృదయం ఏ విధంగా ఉందో పరీక్షించండి. అది దాంట్లో కనుక మాలిన్యం, దోషములు, అపవిత్రత ఇది కనుకుంటే మీరు ఎన్ని చేసినప్పటికీ ఏమైనా ప్రయోజనం ఉంటుందా చెప్పండి. అది మొట్టమొదట దుంప తొలగించాలి, ఊరికి కొమ్మలు కొడితే లాభం లేదు అని పెద్దలు చెప్తున్నారు. దీని పేరు వాసనాక్షయం. ఇప్పుడు కాదండి, నిర్వాణ ప్రకరణం ఆ ప్రాంతంలో చక్కగా వశిష్ఠులు వారు బోధ చేస్తారు వాసనాక్షయమును గూర్చి. కానీ ప్రతిరోజు నుండి మీరు ధ్యానము జపము అంతా పూర్తయిన తర్వాత ఒక్కసారి ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశోధన, నా మనస్సు ఏ స్థితిలో ఉంది, ఏదైనా దోషాలు ఉన్నాయా, అపవిత్రత ఉందా అని చెప్పి బాగా ఆలోచించి వివేకం చేత దాన్ని తొలగించాలి, వేరే దారి లేదండి. డిస్క్రిమినేషన్ అంటారు. డిస్క్రిమినేషన్ అంటే ఏంటి? వివేకం.
నిత్యానిత్య వివేకము, ఆత్మానాత్మ వివేకము అను దాని చేత చక్కగా తొలగించాలని సరే. ఇప్పుడు అంత్యకాలంలో యమధర్మరాజు వచ్చి ఏం ప్రశ్న చేస్తారు? నాయన ఏమైనా పుణ్యమును సంపాదించినారా, భగవంతుని చింతన చేసినారా, ఈ విషయం అడుగుతారండి. అది ఎవరు? యమధర్మరాజు. అప్పుడు ఏం ప్రత్యుత్తరం చెప్తారు చెప్పండి? జీవితం అంతా ఒక్కసారి కూడా భగవన్నామస్మరణ చేయకపోతే, పరోపకారం చేయకపోతే, ఏదైనా పుణ్యకార్యం చేయకపోతే ఆ అంత్యకాలంలో ఆ పరీక్ష చూడండి, పరీక్షా సమయం, ఆ పరీక్షా సమయంలో ప్రశ్నలకు ఏం జవాబు చెప్తారు చెప్పండి. అది కనుక బాగా విచారించి ఈ నెగటివ్ అట్మాస్ఫియర్ కంప్లీట్గా తొలగించాలండి. ఏది? అసుర ప్రభుత్వం అంటారు చూడండి.